దేశంలో కాషాయ ఎజెండాను అమలు చేయాలని బీజేపీ చూస్తుందని ఆరోపించారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ఉంటుందని స్పష్టం చేశారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా గాంధీ భవన్లో జాతీయ పతాకాన్ని మహేష్ కుమార్ గౌడ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా telangana లో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అందిస్తోందని చెప్పారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనువాద సిద్ధాంతాన్ని అమలు చేయాలని ప్లాన్ చేస్తుందని ఆరోపించారు. అందుకే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పార్లమెంట్లోనే అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసి అవమానపరిచారని అన్నారు. ఇక్కడ కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇందిరమ్మ పేరు పెట్టవద్దని అంటున్నాడని మండిపడ్డారు.
ఆమోదయోగ్యమైన రాజ్యాంగాన్ని మార్చి మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలని, తద్వారా కాషాయ ఎజెండాని ఈ దేశానికి రుద్దాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ కుటిల యత్నంలో భాగంగానే అమిత్ షా ఉద్దేశపూర్వకంగా అంబేద్కర్ని పార్లమెంట్లో అవమానించడం జరిగింది. ఇది ఒక అంబేద్కర్కి అవమానం కాదు, నిజమైన దేశ పౌరులందరినీ కూడా ఈ రాజ్యాంగాన్ని మనస్ఫూర్తిగా నమ్మే పౌరులందరినీ కూడా అవమానపరచడం జరిగింది. మిత్రులారా, కులాల పేరిట, మతాల పేరిట, ప్రాంతాల పేరిట విచ్ఛిన్నం చేసి వారి పబ్బం గడుపుకోవాలన్న ప్రయత్నం కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తా ఉన్నది. సకలకి ఆమోదయోగ్యమైనటువంటి రాజ్యాంగాన్ని మార్చి మనువ
telangana లో బీఆర్ఎస్ పదేళ్లు నియంత పాలన చేసిందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. కేసీఆర్ పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, ఇక ఇల్లు కట్టలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏడాదిలోనే రాష్ట్రంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. రాజ్యాంగబద్ధంగా పాలన చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నామని చెప్పారు. హైదరాబాద్ మెట్రో విస్తరణ ఒక పెద్ద ముందడుగు అని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు.
ఇదే రాజ్యాంగ స్ఫూర్తితో, ఇదే రాజ్యాంగం విలువలతో మనకు telangana సోనియా గాంధీ గారు ఇస్తే పదేళ్లు telangana ని అప్పుల పాలు చేయడమే కాకుండా గాడి తప్పించి పరిపాలన చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు ఇలా ఫామ్ హౌస్కే పరిమితమైనారు. ఫామ్ హౌస్లో ఉండే మీకు ప్రతిపక్ష హోదా అవసరమా అని సందర్భంగా నేను ప్రజల ద్వారా అడుగుతా ఉన్నాను. ప్రతిపక్ష పాత్ర పోషించలేని మీకు, ఫామ్ హౌస్లోనే ఉండే మీకు ప్రతిపక్ష హోదా అవసరమా అని ప్రజలు ఇలా అడుగు ప్రశ్నిస్తా ఉన్నారన్న మాట చెప్తా ఉన్నాను. నేను ఇందిరమ్మని సాక్షాత్ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు అవమానించే విధంగా మాట్లాడినారు. మిత్రులారే, దేశం కోసం గాంధీ కుటుంబం చేసిన త్యాగం ఇప్పటి కూడా మరవలేనిది. నెహ్రూ దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాలు జైల్లో ఉన్నారంటే ఈ దేశం కోసం ఆయన చేసిన త్యాగం ఏంటో మనకు అర్థమవుతుంది. తీవ్రవాదాన్ని అణచివేయాలని తూటాలకు బలైన మహనీయురాలు ఇందిరా గాంధీ గారు. వారి పేరిట ఇలా ఇందిరమ్మ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే బీజేపీ నాయకులే కడుపులో మంట పుడతా ఉంది. ఏ త్యాగము చేశాడు ఈ మోడీ? ఈ దేశం కోసం దాని చేసిన త్యాగం ఏమిటని అడుగుతా ఉన్నా. గాంధీ కుటుంబంలో ఎందరో అసలు బాసినారు దేశం కోసం. అసలు స్వాతంత్ర ఉద్యమంలో పాత్ర లేని బీజేపీ, ఆర్ఎస్ఎస్, ఆనాడు బ్రిటిష్ వారే ఉండాలని కోరుకున్నటువంటి విఎస్పి ఇవాళ దేశం గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే ఇది దేశానికి విఘాతం కల్పిస్తున్న మాట ఈ సందర్భంగా ఒక కాంగ్రెస్ వాదిగా నేను చెప్పదలుచుకున్నాను. నేను ఇందిరమ్మని సాక్షాత్ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు అవమానించే విధంగా మాట్లాడినారు.